పేద పిల్లలకు విద్యను అందించడం శివశక్తి సంకల్పం. ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ పేద విద్యార్థులను శివశక్తి ఫౌండేషన్ ఆదుకుంటుంది. లీలావతి విద్యలో ప్రతిభ కనబరుస్తున్న పేద విద్యార్థులకు ఉన్నత చదువును అందించే సంకల్పంతో శివశక్తి ఫౌండేషన్ ముందుకు సాగడం అభినందనీయమని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. గురువారం స్థానిక ఫౌండేషన్ కార్యాలయంలో చీఫ్ విప్ సతీమణి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి అధ్యక్షతన మెప్మా ఆర్పీల సమావేశం జరిగింది. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్పీ మహిళలకు ఏర్పాటు చేసిన చీరలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అన్ని విధాలా అభివృద్ధి చెందాలన్న సంకల్పంతో సీఎం చంద్రబాబు అనేక ప్రోత్సాహకాలను అందిస్తున్నారని, కోట్లాది మంది ప్రజలు జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి సహకారం అందించాలని కోరారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తుందని, పేద విద్యార్థులకు ఉన్నత చదువుకై సహాయం చేయడంలో లీలావతి ప్రత్యేక దృష్టి సాధించాలని ఆయన సూచించారు.
ఆంజనేయులు గారు అడగగానే మీ మీరంటే చాలా అభిమానం ఆయనకి. మీరు అడగగానే వెంటనే ఒప్పుకున్నారు. ఇది చాలా చిన్నది, భవిష్యత్తులో మీకు ఇందాక చెప్పినట్టు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇప్పిస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. అలాగే మా ఫౌండేషన్ తరఫున కూడా మీ పిల్లలకి ఫ్యూచర్లో, అంటే ఇప్పుడంటే చిన్న చదువులు మీ ఇబ్బంది ఉండదు, భవిష్యత్తులో పెద్ద చదువులు చదువుకోవాలి, వాళ్ళకి ఇబ్బంది అయితే మా ఫౌండేషన్ తరఫున కూడా మీకు సహాయం చేయడానికి ఉంటే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం గమనించుకుంటే మనం ఎలా పడితే అలా ఉన్న రోజు మనకు అంతే అంతే గడుస్తుంది. కాబట్టి మనం ధైర్యంగా, అందులో మీరు ఇప్పుడు సమాజంలో బయట చేస్తున్నారు, ఎంతో కష్టానికి కష్టపడుతున్నారు, మీకు ఇచ్చే శాలరీస్ కూడా తక్కువే అని తెలుసు, అయినా చాలా బాగా సంతోషంగా కష్టపడతారు మీరు. అదేవిధంగా మన ఇంటిని కూడా తీర్చిదిద్దుకోవాలి, ఎందుకంటే ఇంట గెలిచి రచ్చగలమన్నారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని మటుకు మంచిగా తీర్చిదిద్దండి, ఎందుకంటే భవిష్యత్తు తరాలు వాళ్ళు, భవిష్యత్తు మంచి మంచి భవిష్యత్తుని మనం వాళ్ళకి ఇచ్చినట్టే వాళ్ళు సమాజానికి ఈ ఆంజనేయులు గారిలాగా సహాయపడడం కావచ్చు, ఉపయోగపడడం కావచ్చు, ఆ విధంగా భావి భారత పౌరుల్లాగా తీర్చిదిద్దాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడైనా ఫౌండేషన్ తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా సంప్రదించవచ్చు.
శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి గారికి, అలాగే మేము ఆహ్వానించగానే వచ్చినటువంటి మాజీ శాసనసభ్యులు మక్కని గారికి, అట్లాగే ఆర్డీఓ గారిని అడిగాము, మీ చేతి మీదుగా నలుగురి శారీస్ ఇవ్వాలి మన ఫౌండేషన్ తరఫు కార్యక్రమానికి, కానీ వారు కూడా ప్రేమతోటి వచ్చినందుకు ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా మన మన వినుకొండని బాగా అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలి అని ఒక పట్టుదలతో, ఒక ఆశయంతో ముందుకెళ్తున్నారు. సో వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించగానే వారు కూడా వచ్చినందుకు సంతోషం, అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి పివి సురేష్ గారు, అట్లాగే సౌదాగర్ జానీ బాషా వారు కార్యక్రమానికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ప్రత్యేకించి అంటే దేవుడి భక్తి, దేవుడి మీద కొంతమందికి భక్తి ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది చెప్తే దేవుడు బాగా వింటాడు. ఒకటే కోరుకోండి, మా చంద్రబాబు నాయుడు గారికి కోట్ల మందికి ఆర్థిక ప్రగతి మెరుగుపరచడానికి గొప్ప గొప్ప ఆలోచనలు ఇవ్వాలని ప్రార్థించండి. మా జీవి ఆంజనేయులకు కూడా.